రాజేంద్రనగర్ ఏరియాలో మరోమారు దోపిడీ దొంగలు రెచ్చిపోయారు. బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కిస్మత్పూర్లోని ఓంనగర్ కాలనీలో వరుసగా మూడిళ్లలో చోరీ జరిగింది. ఇంట్లోకి చొరబడి 30 తులాల బంగారం, మరో రెండిళ్లలో విలువైన సామాగ్రిని ఎత్తుకెళ్లిపోయారు. చోరీ జరిగిన సంఘటన సీసీ ఫుటేజ్ లో రికార్డైంది. బాధితులు రాజేంద్రనగర్ పోలీసులకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ ఏరియాలో మరోమారు దోపిడీ దొంగలు రెచ్చిపోయారు. బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కిస్మత్పూర్లోని ఓంనగర్ కాలనీలో వరుసగా మూడిళ్లలో చోరీ జరిగింది. ఇంట్లోకి చొరబడి 30 తులాల బంగారం, మరో రెండిళ్లలో విలువైన సామాగ్రిని ఎత్తుకెళ్లిపోయారు. చోరీ జరిగిన సంఘటన సీసీ ఫుటేజ్ లో రికార్డైంది. బాధితులు రాజేంద్రనగర్ పోలీసులకు సమాచారం అందించగా సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ ఏరియాలో మరోమారు దోపిడీ దొంగలు రెచ్చిపోయారు. బండ్లగూడ జాగీర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కిస్మత్పూర్లోని ఓంనగర్ కాలనీలో వరుసగా మూడిళ్లలో చోరీ జరిగింది. ఇంట్లోకి చొరబడి 30 తులాల బంగారం, మరో రెండిళ్లలో విలువైన సామాగ్రిని ఎత్తుకెళ్లిపోయారు. చోరీ జరిగిన సంఘటన సీసీ ఫుటేజ్ లో రికార్డయింది. బాధితులు రాజేంద్రనగర్ పోలీసులకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు.